bethala kathalu, ఇద్దరు దేవతలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ పురిగొల్పిన వాడెవడో అల్పుడై ఉంటాడని నా నమ్మకం. లోకంలో కొందరు అల్పులకు అధికార బలమే కాక అపూర్వ శక్తులు కూడా ఉండటం వింత విషయమేమీ కాదు. నువ్వు అలాంటి వాడెవడో ఒకడి ప్రభావానికి గురి అయి ఉండవచ్చు. ఇందుకు ఉదాహరణగా నీకు ఇద్దరు దేవతల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శిలాపురి రాజ్యానికి సరిహద్దు ప్రాంతమైన అరణ్య సమీపాన రెండు దేవాలయాలు ఉండేవి. అందులోని ఒక దేవాలయంలో అంకమాంబ అనే దేవత, రెండవ దానిలో జగదాంబ అనే దేవత ఉండేవాళ్లు. ఈ ఇద్దరి దేవతలో అంకమాంబకు తన దగ్గరకు వచ్చిన భక్తులలో రోజుకు ఇద్దరి కోరికలు తీర్చగల శక్తి ఉండేది. జగదాంబ మాత్రం రోజుకు ఒక భక్తుడికి కోరిక మాత్రమే తీర్చగలిగేది. ఈ కారణం వల్ల అంకమాంబ ఆలయం ఎప్పుడూ వచ్చేపోయే భక్తులతో నిత్యనూతనంగా కళకళలాడుతూ ఉండేది. జగదాంబ ఆలయానికి ఎక్కువ మంది భక్తులు వెళ్లేవారు కాదు. ఇందువల్ల అంకమాంబకు చాలా గర్వంగా ఉండేది. జగదాంబ కన్నా తాను గొప్పదాన్నినన్న అహంభావంతో విర్రవీగేది. ఎప్పుడైనా రాత్రివేళలో ఆమె జగదాంబను కలిసినప్పుడు ఎంతో హుందాగా, జగదా, నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా జాలి కలుగుతూ ఉంటుంది. నా దగ్గరకు వచ్చే భక్తులలో 10వ వంతు కూడా నీ దగ్గరకు రావటం లేదు. పాపం నీకెంత బాధగా ఉంటుందో మరి అనేది. అందుకు జగదాంబ, ఇందులో బాధపడవలసిందేమీ లేదు. నీవైనా నేనైనా భక్తుల క్షేమాన్నే కదా కోరేది అని శాంతంగా జవాబిచ్చేది. జగదాంబ అలా అనటం అంకమాంబకు చాలా నిరుత్సాహం కలిగించేది. అలా కాక ఆమె తన గొప్పతనాన్ని ప్రస్తుతిస్తే వినాలని అంకమాంబ గాఢమైన కోరిక. ఒక రోజున అంకమాంబ ఆలయానికి శిలాపూరి రాజు శరశ్చంద్రుడు గుర్రం మీద ఒంటరిగా వచ్చాడు. ఆయన ఆలయం ముందు గుర్రం దిగి ఆలయం లోపలికి పోయి అంకమాంబ విగ్రహానికి ప్రణమిల్లి, తల్లి, నీ మహిమలు నాకు తెలియనివి కావు. ఇప్పుడు నిన్నొక కోరిక కోరుతున్నాను. నేను త్వరలో పొరుగురాజు సత్యపాలుడిపైకి దాడి చేయబోతున్నాను. యుద్ధంలో ఎంత ప్రాణనష్టం ధననష్టం కలిగినా నేను లెక్క చేయను. విజయలక్ష్మి మాత్రం తప్పక నన్నే వరించేటట్టు చూడు అని కోరుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి బ్రహ్మరుద్రుడనే బందిపోటు దొంగ అక్కడికి వచ్చి అంకమాంబకు భక్తితో నమస్కరించి, మహిమగల తల్లి, నేనీ రోజున శిలాపురి నగరంలో ఒక ధనికుడి ఇంట జరుగుతున్న పెళ్లికి నా అనుచరులతో వెళ్ళి అక్కడున్న వారందరినీ దోచుకోవాలనుకుంటున్నాను. నా ప్రయత్నం నిరాఘాటంగా సాగేట్టు అనుగ్రహించు తల్లి అని కోరుకుని వెళ్ళిపోయాడు.
మరికొంతసేపటికి సమీపారణ్యంలోని తిరుగాడే రక్తభైరవుడనే రాక్షసుడు ఆలయానికి వచ్చి, తల్లి, 4 రోజులుగా నరమాంసం దొరక్క ఆకటితో కటకటలాడిపోతున్నాను. తక్షణం నాకు నలుగురు మనుషులను ఆహారంగా లభించేటట్టు, ఆ తర్వాత ప్రతిదినం నరమాంసం దొరికేటట్టు అనుగ్రహించు అని కోరుకుని అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. రాజు, దొంగ, రాక్షసుడి కోరికలు విన్న అంకమాంబ ఆ కోరికలలో ఉన్న అధర్మం, అన్యాయాలను గుర్తించింది. అందువల్ల వాళ్ళ కోరికలు తీర్చరాదని నిశ్చయించుకుని మరెవరైనా భక్తులు వస్తారేమో అని ఆ రోజంతా ఎదురు చూడసాగింది. అయితే చిత్రంగా ఆ ముగ్గురు తప్ప ఆ రోజున ఆమె ఆలయానికి వేరే భక్తులెవ్వరూ రాలేదు. దానితో అంకమాంబకు ఒక గడ్డు సమస్య ఎదురైంది. ఆమె ప్రతిరోజు తన దగ్గరకు వచ్చే భక్తులలో ఇద్దరి కోరికలు తప్పనిసరిగా నెరవేర్చాలి. అలా జరగనప్పుడు ఆమె మహిమలు మరెన్నడూ పనిచేయవు. రాజు, దొంగ, రాక్షసుడి కోర్కెలు తీర్చటం ఆమెకు ఇష్టం లేదు. అలా అని తన మహిమలు పోగొట్టుకోవటం కూడా ఆమెకు ఇష్టం లేదు. ఈ సమస్యను పరిష్కరించడం ఎలాగా అని ఆమె ఆలోచిస్తూ ఉండగా జగదాంబ గుర్తుకు వచ్చింది. ఆమె ఆ రాత్రి జగదాంబను చూడబోయి, జగదా, నాకిప్పుడు క్లిష్ట సమస్య ఎదురైంది. దానికి నీవేమైనా పరిష్కార మార్గం చూపెట్టగలవేమో అని వచ్చాను అన్నది. ఏమిటా క్లిష్ట సమస్య అని అడిగింది జగదాంబ. అంకమాంబ తన దగ్గరకు వచ్చిన రాజు, దొంగ, రాక్షసుడి కోర్కెల గురించి చెప్పి, వాళ్ళ కోర్కెలు ఇతరులకు చాలా హానికరమైనవి. అవి తీర్చటం నాకిష్టం లేదు. నీకు తెలుసు కదా, ప్రతిరోజు ఇద్దరు భక్తుల కోర్కెలు నెరవేరేలా చేయకపోతే నా మహిమలు నశిస్తాయి. చిత్రంగా ఈనాడు ఆ ముగ్గురు తప్ప భక్తులు మరెవరూ రాలేదు. ఈ పరిస్థితుల్లో వాళ్ళ కోర్కెలు తీర్చాలో నా మహిమలు పోగొట్టుకోవాలో తెలియటం లేదు అన్నది. అంతా విన్న జగదంబ, నువ్వేమీ విచారపడకు. నేను చెప్పినట్టు చేశావంటే నువ్వు వాళ్ళ కోరికలు తీర్చనవసరం లేదు. నీ మహిమలు నీతోనే ఉంటాయి అని చెప్పింది. ఆ జవాబు విని అంకమాంబ ఆశ్చర్యపోతూ, అదెలా సాధ్యం అని అడిగింది. వాళ్ళ కోర్కెలు నెరవేర్చకు, అందువల్ల నీ మహిమలు కోల్పోతావు. అప్పుడు నీ మహిమలు తిరిగి రావాలని నన్ను కోరు. రోజుకొకరి కోర్కె నెరవేర్చగల శక్తి కలిగిన నేను నీ మహిమలు నీకు తిరిగి వచ్చేలా చేస్తాను అన్నది జగదాంబ నెమ్మదిగా. ఈ మాటలు విని అంకమాంబ ఆలోచనలో పడింది. తాను చాలాసార్లు జగదాంబ దగ్గర గొప్పదాన్ననే మిడిసిపాటు ప్రదర్శించింది. ఇప్పుడు తను ఆ ముగ్గురి కోర్కెలు నెరవేర్చక మహిమలు పోగొట్టుకుంటే జగదాంబ తన మీద ఈర్ష్య కొద్దీ తన కోరిక నెరవేర్చకపోతే తన గతేంకాను? తనలో మహిమలు లేవని తెలుసుకున్న భక్తులు జగదాంబ ఆలయానికి వెళతారు. ఆ పైన తన పూర్వ వైభవాన్ని తలచుకుంటూ కుమిలిపోవాలి.
అంకమాంబ ఇలా మనసులో కొంతసేపు మదనపడి తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి ఏమైతే అది అవుతుంది అనుకుంటూ, ఈరోజు నా దగ్గరకు వచ్చిన ముగ్గురి కోరికలు నెరవేరకుండుగాక అన్నది. ఆ మరుక్షణం ఆమె శరీరం నుంచి శక్తి నిష్క్రమించింది. ఆమె ముఖంలోని దివ్య తేజస్సు మాయమై ముఖం కళావిహీనమైంది. అది గ్రహించిన అంకమాంబ జగదాంబతో, జగదా, పోయిన నా శక్తులు ప్రసాదించు అని చేతులు జోడించింది. తదాస్తు అని దీవించింది జగదాంబ. ఆ వెంటనే అంకమాంబ ముఖం దివ్య తేజస్సుతో ప్రకాశించింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అంకమాంబకు అపూర్వ శక్తులు మహిమలు ఉండుగాక, కాని గతంలో జగదాంబ పట్ల ఆమె ప్రవర్తన గమనించినప్పుడు ఆమె అల్పురాలని తెలుస్తూనే ఉన్నది. అటువంటి జగదాంబ ఏ ప్రభావానికి లోనై శక్తులు ప్రసాదించింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అంకమాంబ గతంలో అల్పబుద్ధి అనే మాట నిజం. అయితే ముగ్గురు స్వార్థపరులు ఆమెను కోరిన వరాలు తప్పకుండా ప్రజాక్షయానికి దారితీయగలవని గుర్తించిన మరుక్షణం ఆమెలో గొప్ప మార్పు వచ్చింది. వాళ్ల కోర్కెలు నెరవేర్చకపోతే తన మహిమలు పోగలవని తెలిసి కూడా ఆమె అందుకు సిద్ధపడింది. ఇది ఎంతో నిస్వార్థ త్యాగబుద్ధి కలవాళ్లు మాత్రమే చేయగల పని. ఇక జగదాంబ స్వతహాగా సుగుణవంతురాలు. తన సాటి దేవతకు సాయపడినందువల్ల ఆమెకు కలగబోయే హాని ఏమీ లేదు. ఆ కారణం వల్ల ఆమె చేసిన పని గొప్ప త్యాగం అనిపించుకోదు. అందువల్ల ఈ ఇద్దరు దేవతల్లో ఎవరో ఒకరు మరొకరి ప్రభావానికి లోను కావటం అన్న ప్రసక్తి లేదు. అంకమాంబ చేసిన త్యాగం అన్ని విధాలా ఎంతో ప్రశంసనీయమైనది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. హంగరీ జానపద కథ తాను తవ్విన గోతిలో. 500 ఏళ్ల క్రితం హంగరీలో ధర్మాత్ముడని పేరుపడిన మాత్యాస్ అనే రాజు పరిపాలించిన కాలంలో రాజధానికి కొంత దూరంలో ఒక గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఆ ధనికుడికి నయవంచన పుట్టుకతో వచ్చిన విద్య. ఇతరులను కష్టాల పాలు చేసి చూడటం ఆయనకు సరదా. అబద్ధాలు చెప్పి సాటి వాళ్లకు గోతులు తవ్వి తన మాటలు నమ్మి వాళ్ళు అందులో పడితే ఆయన అది చూసి ఆనందించేవాడు. ఒకసారి ఆయన రాజధానికి వెళ్ళి ఏవో బేరాలు చేసి సంచీడు బంగారు నాణాలతో తిరిగి వచ్చి గ్రామంలో ప్రతి వాడితోనూ తాను కుక్కలను అమ్మి అంత బంగారం సంపాదించానని, అక్కడ కుక్కలకు వల్లమాలిన గిరాకీ ఉన్నదని చెప్పాడు. ఈ మాట విన్న ఒక నిరుపేదవాడు ధనికుడు చెబుతున్న అబద్ధాలు ఎవరో చెప్పుకుంటూ ఉండగా విని తాను కూడా నాలుగు డబ్బులు చేసుకుందామన్న ఆశతో ధనికుడి వద్దకు వచ్చి, కుక్కల అమ్మకాన్ని గురించి నేను విన్నది నిజమేనా బాబుగారు అని అడిగాడు.
అవునురా, మాత్యాస్ మహారాజు గారు కుక్కలను ఎడాపెడా కొనేస్తున్నాడు. వాటికి మంచి ధర కూడా ఇస్తున్నాడు. ఈ సంగతి తెలియగానే నేను ఎవరికీ చెప్పకుండా నా దగ్గర ఉన్న డబ్బంతా పెట్టుబడి చేసి కుక్కలను కొని వాటిని రాజధానికి తీసుకుపోయి రాజుగారికి మంచి ధరకు అమ్మాను. ఆ బేరంలో సంచీడు బంగారం సంపాదించుకున్నాను. పాపం నువ్వు పేదవాడివి కదా, డబ్బు చేసుకోదలిస్తే రాజుగారికి కుక్కలను అమ్ము. ఆయనకు ఎన్ని కుక్కలైనా కావాలట. అంచేత ఆయన ఇంకా చాలా కుక్కలను కొనబోతున్నాడు అన్నాడు ధనికుడు. పేదవాడు ఈ మాటలు పూర్తిగా నమ్మాడు. వాడికి పాపం డబ్బు చేసుకోవాలన్న తహతహ పుట్టుకొచ్చింది. కాని వాడి దగ్గర పెట్టుబడికి డబ్బు ఏమీ లేదు. అమ్ముదామన్నా ఒక బక్క చిక్కిన ఆవు తప్ప వాడి వద్ద మరేమీ లేదు. అయినా ఇంత మంచి అవకాశాన్ని దాటి పోనివ్వరాదని వాడు ఆ బక్క ఆవును సంతకు తీసుకుపోయి అమ్మి కొన్ని కుక్కలు కొని వాటి మెడలకు తాళ్లు కట్టి రాజధానికి తీసుకుపోయాడు. కాని వాడు రాజభవన ద్వారం చేరినాక ద్వారపాలకులు వాణ్ణి లోపలికి పోనివ్వలేదు. ధనికుడు తనను నిష్కారణంగా దగా చేసినట్టు అప్పుడు వాడికి అర్థమైంది. తనను చూసి రాజభటులు పరిహాసంగా నవ్వుతూ ఉంటే పేదవాడు పట్టరాని దుఃఖంతో ఏడవసాగాడు. రాజభవనం పైభాగం నుంచి రాజుగారు కుక్కలను వెంటపెట్టుకుని ఉన్న ఒక పేదవాడు ఏడుస్తూ ఉండటం చూసి విషయం తెలుసుకోకోరి కుక్కలను వెంటపెట్టుకు వచ్చిన మనిషిని తన వద్దకు తీసుకురమ్మని ఒక సేవకుణ్ణి ఆజ్ఞాపించాడు. పేదవాడు రాజుగారి వద్దకు వెళ్లి తన గ్రామంలోని ధనికుడు తనకు అబద్ధం చెప్పి ఎలా మోసం చేసినది వివరంగా చెప్పాడు. రాజుకు వాణ్ణి చూస్తే ఎంతో జాలి కలిగింది. ఆయన తాను కుక్కలను కొంటున్న మాట నిజమేనని చెప్పి పేదవాడికి 100 బంగారు నాణాలు ఇప్పించి కుక్కలను విడిపించి ధనికుడు పేరు అడిగి కనుక్కొని వాణ్ణి పంపేశాడు. పేదవాడి ఆనందానికి మేరలేదు. వాడు అప్పటికప్పుడే బయలుదేరి తన గ్రామానికి తిరిగి వెళ్లి తాను రాజుగారి దగ్గర సంపాదించుకున్న బంగారాన్ని పరమానందంతో అందరికీ చూపించాడు. ఆ పేదవాడు తన మాట విని నలుగురిలోనూ నవ్వులపాలు అవుతాడనుకుంటే వాడు నిజంగానే కుక్కల బేరం చేసి బంగారం తెచ్చుకున్నందుకు ధనికుడికి అమితమైన ఆశ్చర్యం కలిగింది. తాను వేళాకోళానికి అన్నమాట అక్షరాల నిజమైంది. ధనికుడికి చూస్తూ కూర్చోబుద్ధి పుట్టలేదు. వెంటనే ఆయన తనకున్నదంతా అమ్మేసి ఆ డబ్బుతో వేల కొద్దీ కుక్కలను కొని వాటిని తిన్నగా రాజధానికి తోలుకుపోయి రాజభవనం వద్ద ద్వారపాలకులతో తగాదా పెట్టుకున్నాడు. ద్వారపాలకులు ఆయనను కుక్కలను భవనం లోపలికి పోనివ్వలేదు. ధనికుడు గట్టిగా కేకలు పెట్టాడు. ద్వారపాలకులు అంతకన్నా గట్టిగా కేకలు పెట్టారు. కుక్కలు అరిచాయి.
ఈ సందడి అంతా ఏమిటా అని రాజుగారు మేడమీద నుంచి చూసి ఆ మనిషిని కుక్కలను లోపలికి రానివ్వమని సేవకులతో అన్నాడు. ధనికుడు రాజుగారితో తాను కుక్కల బేరం మీద వచ్చినట్టు చెప్పాడు. ధనికుడు పేరు వినగానే పేదవాణ్ణి మోసం చేసింది ఆయనేనని రాజుగారికి తెలిసిపోయింది. ఆయన ధనికుడితో, నేను కుక్కలను ఒక్కసారే కొన్నాను. ఇంకా నాకు కుక్కల అవసరం లేదు. నువ్వు సమయం దాటి వచ్చావు పాపం అన్నాడు. ధనికుడు రాజధానికి ఎలా వెళ్ళాడో అలాగే స్వగ్రామానికి తిరిగి వచ్చాడు. కాకపోతే ఆయన ఆస్తి అంతా పోయింది. ఆయన చేసిన కుక్కల వ్యాపారం గురించి ప్రజలు చాలా కాలం చెప్పుకొని ఎంతో ఆనందించారు.